75 మంది ఎమ్మెల్యేల్లో ఎవరూ లేరు అనే బాధ ఎవరికీ ఉండకూడదు. ఎందుకంటే అంతకుముందు నాగిరెడ్డి అన్న గారి పీరియడ్లో మన కులానికి సంబంధించి వెన్నుదన్నుగా నిలిచారు ఆయన. అదే విధంగా ఇప్పుడు మనకు రాంప్రసాద్ రెడ్డి అన్న కూడా ఖచ్చితంగా ఈ కులానికి ఎప్పటికీ వెన్నుదన్నుగా ఉంటారు, ఉంటారు. దాంట్లో నో డౌట్ అట్ ఆల్. ఎందుకంటే ముఖ్యంగా మన వడ్డెర్లకు సంబంధించి ఈతి బాధలు, మన యొక్క కష్టాలు, నష్టాలు అన్నీ తెలుసు ఆయనకి. ఎవరైనా దాదాపు గతంలో మనకు జరిగిన అన్యాయాలు కోకొల్లలు, కానీ ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మనకు అన్యాయం జరగదని చెప్పి ఘంటాపథంగా నేను బల్ల గుద్ది చెప్తున్నా, వాస్తవం ఇది. ఎందుకంటే ఆయన మన యొక్క కష్టాలన్నీ తెలుసు కాబట్టి మనకి ఎప్పటి నుంచో వాళ్ళ వంశం నుంచి మనకు సంబంధించి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి.